హలో అండి, welcome back to my channel. పోలి పాడ్యమి ఎలా చేయాలి అనేది, పోలి పాడ్యమి అంటే కార్తీక మాసంలో చివరి రోజు. అందరూ కూడా కార్తీక మాసంలో అంద చాలా రకాల పూజలు చేసే ఉంటారు. అయితే ఈ పోలిపాడ్యమి రోజు దీపాలు వదలడం అనేది తప్పనిసరి. అది ఎలా చేయాలి, నీటిలో దీపాలు వదిలేటప్పుడు ఎలా, ఏ మంత్రం చెప్పుకొని స్వామివారిని నమస్కరించుకోవాలి, నీటిలో దీపాలు ఎలా వదలాలి, అన్ని పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో షేర్ చేస్తానండి. పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. చూస్తే నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. పోలి పాడ్యమి అనేది మనం చాలా భక్తి శ్రద్ధలతో పూజ చేశాము అనేది విశిష్టతను తెలిపేదే ఈ పోలి పాడ్యమి. అటువంటి పోలి పాడ్యమి అనేది మనం ఇంట్లో అందరం కూడా పూజ చేసుకుంటూ ఉంటాము. నీటిలో దీపాలు వదులుతూ ఉంటాము. నదుల దగ్గర, చెరువుల దగ్గర దీపాలు వదులుతూ ఉంటాము. మరి అటువంటి విశిష్టత కలిగిన కార్తీక మాస చివరి రోజు పూజ అయిన పోలిపాడ్యమి ఎప్పుడు అనేది, ఎలా చేయాలి అనేది చూద్దాం. ఫస్ట్ టైం చూస్తున్నట్టు చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి కంటెంట్ ఉన్న వీడియోని మీరు నా ఛానల్లో చూడొచ్చు. మీ సపోర్ట్ ఉంటుందని అనుకుంటున్నానండి. అలాగే మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుందండి. సో లైక్ అనేది అంత యూస్ఫుల్ నాకు. ప్లీజ్ అండి లైక్ చేయడం మర్చిపోకండి. ఇక మనం పోలి పాడ్యమి అంటే తులసి కోట దగ్గర ఇంట్లో నీటిలో వదులుతూ ఉంటాము. కొంతమంది చెరువులు, నదుల దగ్గరకు వెళ్ళి దీపాలు వదులుతూ ఉంటారు. కాబట్టి మీరు పూజ అనేది ఇంట్లో తప్పనిసరిగా చేసుకున్న తర్వాత బయటే దీపాలు వదలాలి. కాబట్టి ఎక్కడైతే పూజ చేసుకుంటున్నామో అక్కడ చక్కగా అలికి ముగ్గు వేసుకోవాలి. తులసమ్మని ఏర్పాటు చేసుకొని నీటిలో దీపాలు వదులుతాము. అంటే గంగాదేవిగా భావించి మన ఇంట్లోనే ఆ గంగా నదిని ఆవాహించి ఆవాహయం చేసుకొని దీపాలు వదిలి పోలిపాడ్యం పూజ చేసుకుంటాము. అందుకని పూజ చేసిన ప్రదేశం అంతా కూడా పవిత్రంగా ఉండాలి. అందుకని తులసి కోట దగ్గర, అంటే తులసి కోట ఎక్కడ ఉంటుందో అక్కడ చక్కగా అలంకరించి ముగ్గులు వేసి మనం పూజ చేసుకోవాల్సి ఉంటుంది. పోలి పాడ్యమి అనేది బాగా తెల్లవారుజామున అంటే వేకువజామున పూజ చేసుకొని నీటిలో మనం తెల్లవారుజామున వదులుతూ ఉంటాము. పోలి పాడ్యమి అంటే పోలి స్వర్గానికి పంపిస్తూ ఉంటాము. ఆ కథ కూడా ఉందండి, చెప్తాను నేను. ఇక్కడైతే మనం ఏం చేయాలంటే ఒక పీట ఏర్పాటు చేసుకొని తులసి మొక్క పెట్టుకొని అక్కడ తులసమ్మ దగ్గర విష్ణు విష్ణుమూర్తి, లక్ష్మీదేవిని, శివుని, పార్వతిని విగ్రహాలు పెట్టుకొని మన దగ్గర ఉన్న సన్ని రోలు ఉంటాయి కదండి, అవి కూడా ఉంటే వాటిని కూడా పెట్టుకొని గౌరమ్మను కూడా పెట్టుకొని పూజ చేసుకోవాలి. ఒకవేళ పెట్టే ఆనవాయితీ ఏమీ లేకపోతే ఇవన్నీ పెట్టుకోకుండా ఏమీ లేకుండా తులసి కోట దగ్గర నార్మల్గా కూడా పూజ చేసుకోవచ్చు అండి. చిత్రపటాలు కానీ విగ్రహాలు కానీ ఏమీ లేకపోయినా మీరు పూజ చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర ఉంటే అన్నీ ఉంటే తులసి తులసి కోట దగ్గర అన్నీ పెట్టుకొని మీరు పూజ చేసుకోవచ్చు అండి. రోలు, రోకలి, సన్ని అన్నీ అలంకరించుకొని ఆ రోజు పూజలో పెట్టుకోవచ్చు. సో ఇవే పెట్టాలి అని పర్టికులర్గా లేదండి, మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే వాటిని పెట్టుకొని పూజ చేసుకోవాలి. పోలి పాడ్యమి రోజు కొంతమంది కార్తీక దామోదర పూజ చేయాలని సందేహం ఉంటుందండి. అయితే ఆ రోజు చేస్తే మంచిదండి. అంటే నిత్యం మీరు చేయకపోయినా ఆ రోజు ఒక్కరోజు చేసినా సరిపోతుందండి. సో చివరి రోజు సరిపోతుందండి. తులసి చెట్టు మీకు ఆనవాయితీ లేకపోతే ఒక మట్టి కుండి ఉంటే ఆ మట్టి కుండిని తులసి దళాలని ఆ మట్టి కుండీలో వేసి అలా మీరు కూడా పూజ చేసుకోవచ్చండి. మనకి ముందుగా వినాయకుడిని పూజ చేసుకోవాలండి. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనకి డిసెంబర్ ఒకటవ తారీఖు ఆదివారం అమావాస్య అయిపోయిన తర్వాత, కార్తీక అమావాస్య అయిపోయిన తర్వాత ఉదయం పదకొండు గంటల రెండు నిమిషాల నుండి కూడా మనకి పాడ్యమి అనేది మనకి తిథి స్టార్ట్ అవుతుందండి. డిసెంబర్ రెండవ తారీఖు ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు మనకు సోమవారం నాడు ఈ పాడ్యమి తిథి అనేది ఉందండి. అందుకని ఈ రోజు నుంచే మార్గశిర స్టార్ట్ అవుతుంది. అంటే ఆ పాడ్యమి మార్గశిర శుద్ధ పాడ్యమి అని అంటారు. అయితే అమావాస్య దాటిన తర్వాత పాడ్యమి రోజు చేసే పూజ కాబట్టి పోలిని ఆ రోజు స్వర్గానికి వెళ్ళిన రోజు కాబట్టి పోలి పాడ్యమి అని పిలుస్తారండి. కాబట్టి కార్తీక మాసం అయిపోయిన తర్వాత మరుసటి రోజు, అది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో డిసెంబర్ రెండో తారీఖు అంటే సోమవారం వచ్చింది. బాగా తెల్లవారుజామున ఈ పూజ చేసి నీటిలో దో దీపాలు వదులుతాం కాబట్టి సూర్యోదయానికి మనకు ఆ సమయానికి ఉంది కాబట్టి పాడ్యమి తిథి డిసెంబర్ రెండో తారీఖు సోమవారంన ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో పోలి పాడ్యమి చేసుకోవాలండి. ఇక్కడ మొదటగా గణపతి పూజ పూజ చేసుకోవాలి. గణ గణపతికి పూజ అన్ని ఉపచారాలతో చేసుకొని స్వామివారికి దీపం ధూపం నైవేద్యం పెట్టి అక్షంతలతో పూజ చేసుకోవాలి. కార్తీక మాసంలో దీపంకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. మీరు సంవత్సరం మొత్తం ఎటువంటి ఏదైనా ప్రాబ్లమ్స్ వల్ల మీరు దీపాలు పెట్టకపోతే కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే చాలా మంచిది అంటారు. అలాగే పోలి పాడ్యమి చేసిన పూజ కూడా అంత ప్రాముఖ్యత ఉందండి. నెల మొత్తము మీరు కంటిన్యూగా చేయలేని వారు ఉంటారు, ఉపవాసం చేయలేని వారు ఉంటారు, జాగరణ చేయలేని వారు ఉంటారు, దానాలు చేయలేని వారు ఉంటారు. అటువంటి వారు ఏవీ చేయలేకపోయినా అటువంటి దోషాలు పోగొట్టుకోవడం కోసం ఈ పోలి పాడ్యమి రోజు ఒక్కరోజు దీపాన్ని వెలిగించి పూజ చేసుకొని నీటిలో దీపాలు వదిలితే కార్తీక మాసం నెల మొత్తం చేసిన పూజ ఫలితం దక్కుతుందండి. మనకుండే ప్రాబ్లమ్స్, ఆడవారికి ఉండే ప్రాబ్లమ్స్ వల్ల మనం పూజలు అడ్డు రావడం వల్ల చేసి చేయలేకపోవచ్చు. అటువంటి దోషం కూడా పోయినందుకు రోజు మనం ఉపవాసాలు కూడా చేయలేకపోవచ్చు, తల స్నానాలు చేయకపో చేయలేకపోవచ్చు, నది స్నానం చేయకపోవచ్చు. అటువన్నీ కూడా పోగొట్టుకోవడానికి పోలి పాడ్యమి రోజు ఒక్కరోజే నీటిలో దీపాలు వదిలితే అవన్నీ కూడా దోషాలు పోయి తొలగిపోతాయండి. సో అందుకని పోలి పాడ్యమి రోజు ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా ఈ విధంగా పూజ చేసుకున్నాక నీటిలో దీపాలు వదలాలండి. సో స్వామివారికి ముందుగా వినాయకుని పూజ చేసిన తర్వాత మనం నైవేద్యం పెట్టాక హారతం కూడా ఇచ్చుకున్నాక శివపార్వతులను పూజ చేసుకోవాలి. తర్వాత లక్ష్మీనారాయణ కూడా పూజ చేసుకోవాలండి.
కార్తీక మాసం పాటించిన వారు పాటించిన వారు కూడా ఈ పోలి పాడ్యమి రోజు దీపాలు వెలిగించుకోవచ్చు. ఇంకా ఎవరైనా కార్తీక మాసం సరిగ్గా పూజలు చేయలేకపోయాము, పౌర్ణమి రోజు పూజ చేయలేకపోయాము, క్షీరాబ్ది ద్వాదశి చేయలేకపోయాము అనేవాళ్ళు కూడా ఈ కార్తీక మాసంలో చివరి రోజైనా పోలి పాడ్యమి అనేది మనం తప్పనిసరిగా దీపాలు వదలాలి. అప్పుడు ఈ పూజ చేయలేకపోయినా, ఏ పూజ చేయలేకపోయినా పూర్తి ఫలితం అనేది ఈరోజు చేస్తే వస్తుందండి. ఇక నీటిలో దీపాలు ఎలా వదలాలి అనేది మనం ఇప్పుడు చూద్దామండి. ఇంట్లో ఇలా తులసి కోట దగ్గర పూజ చేసుకున్నాక నీటిలో దీపాలు అనేవి ఎలా వదలాలో ఇప్పుడు చూద్దామండి మనం. దీనికోసం ముందుగా ఒక ఇత్తడి కానీ రాగి కానీ ఒక ప్లేట్ తీసుకోండి. తీసుకొని దాంట్లో నీళ్ళు పోసి గంగా నదిగా భావించి, గంగా అమ్మవారిగా భావించి మనం నీటిలో దీపాలు వదులుతామన్నమాట. సో నీరు కూడా శుద్ధిగా ఉండాలండి. మంచినీళ్ళు వేసుకోవాలి, శుద్ధిగా ఉండే నీళ్ళు. అయితే మీకు ఇంటికి దగ్గరలో నది కానీ ఏవైనా చెరువులు కానీ ఉంటే ఇలా ఇప్పుడు చేస్తున్నంత నీటిలో వదలండి. అయితే వీలు లేని వాళ్ళు ఇలా తులసికోట దగ్గర చేసుకోవాలి. ఇలా మనం ఒక పళ్ళెం వేసుకొని దాంట్లో నీళ్ళు వేసుకొని దాంట్లో గంగాదేవిని అమ్మవారికి పసుపు కుంకాన్ని సమర్పించి, అమ్మవారికి పసుపు అలాగే కుంకుమ సమర్పించి అమ్మవారికి సమర్పిస్తున్నట్టు అనుకొని కొంచెం జవ్వాది పౌడర్ ఉంటే వేసుకొని ముందుగా ప్లేట్ని మనం అలంకరించుకోవాలండి. అలంకరించుకొని ఇలా రెడీ చేసుకోవాలి. చేసుకొని గంగాదేవిని ఆవాహన చేసుకోవాలి ఆ నీటిలోకి. తర్వాత అరటి దొప్పలు ఉంటాయి కదండి, అరటి దొప్పల్ని మనం కూడా నీట్గా అలంకరించుకొని ఇలా అలంకరించుకున్నాక ఒత్తులు ఎన్ని వేయాలి అనేది అందరికీ డౌట్ ఉంటుందండి. అయితే కొంతమంది ముప్పై లేదా ముప్పై ఒక్క ఒత్తులు కూడా వేసి అలంకరిస్తూ ఉంటారండి, దీపాలు వెలిగిస్తూ ఉంటారు. సో అలా కూడా చేయొచ్చు. అంటే రోజుకు ఒక ఒత్తు చొప్పున ముప్పై వేయచ్చు లేదా ముప్పై ఒకటి వేస్తారు. కొంతమంది ముప్పై మూడు కూడా వేస్తారండి. రెండేమో గంగాదేవికి ఇచ్చి అంటే ముప్పై ఒకటి ముప్పై ఒక్క రోజులకి. అలాగే మనం నది దగ్గర పూజ చేస్తున్నాం కాబట్టి, నదిని అమ్మవారి రూపంగా పూజ చేస్తున్నాం కాబట్టి అక్కకు రెండు ఒత్తులు కలిపి ముప్పై మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా చేసి ఇలా అంటే నెల మొత్తము ముప్పై ఒకటి, రెండు గంగాదేవికి కలిపి ముప్పై మూడు అని కొంతమంది, కొంతమంది ముప్పై ఒకటి అని, కొంతమంది ముప్పై అని, కొంతమంది ముప్పై ఐదు కూడా వేస్తారండి. అంటే నెల మొత్తం ముప్పై ఒకటి, రెండు ఒత్తులు గంగాదేవికి అని, ఇంకొక రెండు ఒత్తులు కార్తీక దామోదరుడికి వినాయకుడికి అని ముప్పై ఐదు ఒత్తులు కూడా కలిపి దీపాలు వెలిగిస్తూ ఉంటారండి. సో మనం ఏంటంటే కొంత ముప్పై లేదా ముప్పై ఒకటి లేదా ముప్పై ఐదు ముప్పై ఇలా అయితే ఎన్ని ఒత్తులు వదిలినా తప్పు లేదండి. అయితే దీనికి మనం పువ్వొత్తులు వాడుతాం కాబట్టి కుంభ ఒత్తులు అంటారు. అందుకని ముందుగానే మనం ముందు రోజే ఇలా ఏర్పాటు ముప్పై ముప్పై ఒకటి మీ ఇష్టం ఏర్పాటు చేసుకుని ముందుగానే నూనెలో కానీ నెయ్యిలో కానీ వెలిగించుకొని మీరు ఉంచుకుంటే ఆ రోజు వెలిగించడానికి ఈజీగా ఉంటుందండి. ఇలా అయితే ఈ ముప్పై కానీ ముప్పై ఒకటి కానీ ఒకే ఒత్తి చేసి వెలిగించవచ్చు, లేదా ఒక మూడు వరుసలు రెండు వరుసలు చేసి కూడా వెలిగించవచ్చండి. అయితే చాలామందికి డౌట్ ఉంటుందండి, దీపాలు వెలిగించాక నీటిలో వదలాలా, నీటిలో పెట్టాక దీపాలు వెలిగించాలా అని. లేదండి, ముందుగా దీపాలు వెలిగించి మాత్రమే మనము అమ్మవారికి నమస్కారం పెట్టి పసుపు కుంకుమని సమర్పించి అమ్మవారికి సమర్పించి దీపాలు నీటిలో వదలాలి. దీపాలు వదిలేటప్పుడు ఈ మంత్రం చదువుకోవాలండి, ఇలా నమస్కారం చేసుకోవాలండి.
కార్తీక దామోదర, గయా దామోదర, ఆత్మ దామోదర, లింగ దామోదర, మోక్ష దామోదర, కృతికా మహాలక్ష్మి, నువ్వు పోలికి స్వర్గాన్ని ఎలా కలిగించావో మాకు కూడా అంతే స్వర్గప్రాప్తిని కలిగించు స్వామి అని అమ్మవారికి స్వామివారికి నమస్కారం చేసుకుంటూ ఈ విధముగా దీపాలను వదలాలండి. ఇంతటితో మనకి కార్తీక మాత మాత మాస పూజ అనేది పూర్తవుతుందండి. అంతేకాకుండా గంగా అమ్మకి దీపాలు వదిలిన తర్వాత అక్షింతలు వేసి నమస్కారం చేసుకోవాలండి. సో గంగాదేవి అష్టోత్తరం కూడా ఉంటుందండి. కావాలంటే అష్టోత్తరం ముందుగానే చదువుకోవచ్చు, నేపాలు దీపాలు వదిలాకైనా చదువుకొని అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. అయితే పోలిపాడ్యమి కథ ఉంటుందండి. నీట నీటిలో దీపాలు వదిలిన తర్వాత పోలిపాడ్యమి కథ అనేది అక్షింతలు చేతిలో పట్టుకొని పోలిపాడ్యమి కథ అనేది చదువుకోవాలండి. మీరు తులసికోట దగ్గర ఇంటి దగ్గర చేసుకున్నట్లయితే అక్కడే కూర్చొని ఆ కథ చదువుకొని అక్షింతల తర్వాత దేవుడి మీద అక్కడ ఆ నీటిలో కూడా వేసి మిగతా అక్షింతలు అందరి తల మీద కూడా వేసుకోవాలండి.
అంతేకాకుండా నమస్కారం చేసుకున్నప్పుడు గంగాదేవికి కేదారేశ్వర కైలాసానికి తీసుకువెళ్ళు, మోహినీదేవి మోక్షానికి అడ్డురాకు, కార్తీక దామోదర తెప్పలా తేలుతూ పువ్వులా వైకుంఠానికి తీసుకువెళ్ళు స్వామి అని నమస్కారం చేసుకోవాలండి. మరి స్వామికి నమస్కారం చేసుకున్న తర్వాత అమ్మవారికి కూడా నమస్కారం చేసుకోవాలి కదా. ఆ గంగా అమ్మకి పసుపు కుంకుమ పువ్వులు సమర్పించి దీపాలు వదిలాం కాబట్టి తల్లి గంగా భవాని, ఈ దీపం బ్రహ్మలోకం, విష్ణులోకం, చీకట్లో ఉండే పాతాళ లోకానికి కలిపి మూడు లోకాలను కలిపి ఈ దీపాన్ని వదులుతున్నాము. కాబట్టి గోరంత పసుపు కుంకుమ నీకు ఇచ్చాను కదా, కొండంత సౌభాగ్యాన్ని మాకు సమర్పించు తల్లి, ప్రసాదించు తల్లి అని గంగాదేవిని ఈ విధంగా నమస్కరించుకోవాలండి. ఈ విధంగా నీటిలో దీపాలు వదిలాలండి. ఈ విధంగా నమస్కారం చేసుకుంటే గంగా అమ్మవారు మనకు మంచి సౌభాగ్యాన్ని, ఆ కేదారేశ్వర స్వామి, ఆ శివయ్య మనకి కైలాస ప్రాప్తిని కలిగిస్తారంట. విష్ణుమూర్తిని పూజిస్తే కనుక వైకుంఠ ప్రాప్తిని కలిగిస్తారంట. అందుకని అందరూ కూడా పోలీస్ వర్గం రోజు కార్తీక మాసంలో పూజ చేసిన వారైనా చేయలేకపోయిన వారైనా తెల్లవారుజామున ఈ పూజ చేసుకోవాలి. అయితే ఏ సమయంలో ఈ దీపాలు వదలాలంటే బాగా తెల్లవారుజామున ఈ పూజ చేసుకోవాలంటే ఆరు పద్దెనిమిది లోపు ఈ దీపాలు వదిలితే చాలా మంచిదండి. అది శుభ సమయం అన్నమాట. సో ఇలా పూజ చేసుకోవాలండి. అయితే మరి నాన్ వెజ్ తినేవాళ్ళు కార్తీక మాసం అంతా తినరు కదా, ఈరోజు తినొచ్చా అంటే ఈ ఒక్క రోజు కూడా ఆగలిగితే చాలా మంచిదండి. అలా కాకుండా ఇంట్లో ఇబ్బంది అండి, కుటుంబ సభ్యులకి ఇబ్బంది అండి, దీపాలు ఎలాగో తెల్లవారుజామునే చేసేసాము ఈరోజు తినొచ్చా అనుకుంటే తినొచ్చండి. ఆగలిగిన వారు మీకు ఉంటే, మీకు వీలు కలిగితే ఆ రోజు తినకపోతే మంచిది, వీలు లేదు అనుకుంటే తినేయొచ్చండి. సో ఈ పూజతో మనం కార్తీక మాసం పూజ అయినట్టేనండి. ఎన్ని పూజలు చేసినా చేయకపోయినా పూర్తి ఫలితం ఒక పూజ ఏది అంటే పోలిపాడ్యమి పూజ. ఈ పోలిపాడ్యమి కథ ఏంటి అనేది నేను ఇంకొక వీడియో చేశానండి. ఆ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ప్లీజ్ వెళ్ళి చూడండి. అక్కడ మొత్తం కూడా ప్రొసీజర్ అంతా ఉంటుంది, కథ కూడా ఉంటుంది, ఒకసారి వెళ్ళి వినండి.